కేవలం ఫైవ్ మినిట్స్లోనే ఇన్స్టెంట్ sweet రెడీ ఇంట్లోనే. హలో ఫ్రెండ్స్, నమస్తే. Sunitha cookery show healthy home ఫుడ్కి తిరిగి స్వాగతం. ఇన్స్టెంట్ sweet అన్నాము, ఫైవ్ మినిట్స్లోనే అన్నాము, అది కూడా బయట sweet షాప్స్లో ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్ వస్తుంది ఎగ్జాక్ట్గా. సో అలాంటి sweet మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేసి, షేర్ చేసి, రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు. ఇలాంటి రకరకాల వీడియోస్ అన్నీ మీరు చూసేయచ్చు. దాంతోపాటు ఈ sweet ఇన్స్టెంట్గా రావాలంటే లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. అప్పుడే ప్రొసీజర్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ ఇంట్లో టేస్టీగా వచ్చేస్తాయి. మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వాలనుకుంటున్నారా? అయితే Sunitha cookery show Insta I D. So మీరు కూడా ఆ ఇన్స్టాలో కొట్టి ఫాలో చేసేయండి. ఇంట్లో వాళ్ళు అంతసేపు స్వీట్లు ఎందుకే వేస్ట్, ఏదైనా ఒక ఫైవ్ మినిట్స్లో అలాంటిది ఏమైనా ట్రై చేయొచ్చు కదా, కొంచెం వెరైటీ లుక్ కూడా ఉండాలి అని రిక్వెస్ట్ వదిలారండి. మనం చేయాలి కదా. సో దానికోసం ఇంట్లో ఓన్లీ జీడిపప్పే ఉంది, దాంతో ఏం చేస్తాబా sweet అని చెప్పి అనుకుంటే ఈ sweet మా ఇంట్లో వెంటనే తట్టేసింది. అందుకే ఈ sweet తట్టిన వెంటనే మీకు కూడా పరిచయం చేస్తే మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వచ్చు కదా మేము ఇచ్చినట్టు. చూస్తుంటే మీకు ఈ డిష్ పేరేంటి అనుకుంటున్నారా? ఖాజు ఆపిల్. దీనికి ఒక కొత్త పేరు పెట్టేశాం. మళ్ళీ అస్తమాను పాత పాత పేర్లు పెడుతుంటే మాకు కూడా కొంచెం బోరింగ్గా ఉంది. అందుకే ఖాజు ఆపిల్, లుక్ యాపిల్గా ఉంది కాబట్టి ఖాజు ఆపిల్ అని పెట్టేశాం. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి పదండి కిచెన్లోకి. ఒక బౌల్లో కొంచెం పాలు యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం లైట్గా కుంకుమ పువ్వు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మనకు ఆ కలర్ రావాలి కదా, యాపిల్ కలర్, దానికోసం. దాని తర్వాత జీడిపప్పులు వేగించుకుని కొంచెంసేపు చల్లారాక ఇలా మిక్సీలో పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత స్ట్రైనర్లో ఇలా జల్లించుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం లైట్గా నెయ్యి యాడ్ చేసుకుని జీడిపప్పు పౌడర్ ఉంది కదా, అది కొంచెంసేపు వేగించుకోవాలి. దీని తర్వాత పంచదార పౌడర్, మేము ఇక్కడ పంచదారని గ్రైండ్ చేసుకుని పౌడర్లా చేసుకుని ఇందులో వేసేసుకున్నాం. ఒకవేళ మీకు పంచదార డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ముందుగా బౌల్లో రెడీ చేసి ఉంచుకున్నాం కదా మిల్క్, ఆ కుంకుమ పువ్వు మిల్క్ ఇందులో వేసేసుకొని కొంచెంసేపు వేగించుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి. నెయ్యి యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ దగ్గరగా వచ్చేంత వరకు వేగించుకోవాలి.
ఈ sweet కుకింగ్ రానోళ్ళు కూడా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, వాళ్ళకు కూడా టేస్టీగా వస్తుంది. అండ్ ఆల్సో స్టార్టింగ్ ఈ రెసిపీ చేస్తే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఓ నేను కూడా కుకింగ్ చేయగలను, ఇంకెన్ని రెసిపీస్ ట్రై చేయగలను అని చెప్పేసి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది వాళ్ళకి ఈ రెసిపీ. చూస్తున్నారుగా వీడియోలో, అలా రావాలి కన్సిస్టెన్సీ. అలా వచ్చాక చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. ముద్దలు చేసుకుని యాపిల్ షేప్లో పైన ఒక హోల్ కింద ఒక హోల్ చేసుకొని దాని తర్వాత యాపిల్ కలర్ యాపిల్ షేప్లోనే ఉండాలి కాబట్టి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసాము. మేము ఇక్కడ యాడ్ చేసింది న్యాచురల్ ఫుడ్ కలర్, ఏ కెమికల్స్ ఉండవు. సో ఒక్కొక్క ఉండల్లాగా చేసేసుకుని ఇట్లా రెడీ చేసుకోవాలి ప్లేట్లో. అన్నిటినీ యాపిల్ షేప్లో పైన ఒక హోల్ కింద ఒక హోల్ చిన్నగా పెట్టి దాని మీద ఫుడ్ కలర్ అప్లై చేసి ఆ హోల్లో లవంగం ముక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్నగా లవంగాలు, అవి పెట్టి అటుపక్క ఇటుపక్క మేము గార్నిష్ కోసం యాపిల్ లుక్ రావాలని చెప్పి మా గార్డెన్లో కరివేపాకు కాసింది. సో ఆ కరివేపాకు పెడదామా అని చెప్పి ఎలా ఉంటుంది లుక్ అంటే మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, అలా లుక్ వచ్చేసింది, యాపిల్ లుక్ లానే ఉంది. ఇంట్లో వాళ్ళు కూడా భలే టేస్టీగా ఉందని అన్నారు. ఇంకే ఉందిలే రెసిపీ అయిపోయింది, వీడియో స్కిప్ చేసేయచ్చు అనుకుంటున్నారా? ఇంకా అవ్వలేదు. ఒక స్టోరీ చెప్పాలి మీకు. ఆ స్టోరీ ఏంటా అనుకుంటున్నారా? బయట మేము నార్మల్గా టూర్స్ వేసుకుంటూ ఉంటాం కదా మనం, ఫ్యామిలీ టూర్స్. అలా వెళ్ళాము, sweet షాప్కి వెళ్ళాము. ఇలాంటి రెసిపీ నేను అక్కడ చూశాను. ఇదేదో భలే ఉంది, వెరైటీగా ఉంది అని చెప్పేసి వాళ్ళని కూడా అడగల. ఇంట్లోనే మనకి ఓన్లీ ఇంట్లో జీడిపప్పు ఉన్నాయి, సో దానికి దాంతో ఏదైనా ఒక కొత్త sweet వెరైటీ చేద్దామని అనుకున్నా. ఇక ఇలా ట్రై చేసేసరికి ఇంట్లో వాళ్ళు భలే సర్ప్రైజ్ అయ్యారు, థ్రిల్ అయ్యారు. ఇది దీని టేస్ట్ ఎలాగైనా చూసేయాలి, ఎంత బాగుంటుందో లేదో ఎలా ఉంటుందో అనుకున్నారు. కానీ అందరూ ఫైవ్కి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చేసారు. మరి మీరెంత ఇస్తారు రేటింగ్? అలానే ఎన్ని ఉంటే అన్ని ఉండల్లాగా చేసేసుకుని రెడీ చేసేసుకోవాలి యాపిల్ షేప్ లాగా. మీరు దీంట్లో పంచదార వద్దు, ఎందుకు కొలెస్ట్రాల్ అలాంటివి వస్తాయని అనుకుంటే దాని బదులుగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. బెల్లాన్ని కరిగించి అప్పుడే వేసుకోవాలి. ఆ sweet ఫ్లేవర్ అప్పుడే ఆ జీడిపప్పు పౌడర్కి పడుతుంది. అంతేకాదు దానికి తగ్గట్టు మా ఇంట్లో ఒక ఫంక్షన్ వచ్చింది. సో ఆ ఫంక్షన్కి sweet వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. sweet అంటే అకేషనల్, ఏదైనా సరే స్వీట్తో ఆరంభిద్దామని అంటారు కదా. సో అలానే ఈ స్వీట్ని జస్ట్ బయట ఎలా ఇస్తారో అలానే ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు గిఫ్ట్ ఓపెన్ చేసి భలే ఉంది ఈ sweet, ఏ షాప్లో కొన్నావు అని అన్నారు లుక్ చూడంగానే. దాని వెంటనే టేస్ట్ చేయొచ్చా అని అన్నారు. సరే తినండి అన్నాం, తిన్నారు. బా ఏం బాగుందిరా బాబు, ఇంత టేస్టీగా ఎలా చేసావు అని అన్నారు.
మేము ఇదంతా ఊరికే స్టోరీలాగా చెప్తున్నాం అని అనుకోకండి, ఎందుకంటే మీకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి sweets మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారని మేము ఇలా చెప్తున్నాం. అంతేకాదు, ఇలాంటి కొత్త కొత్త స్వీట్లు కావాలంటే మరి Sunitha cookery show మమ్మల్ని ఫాలో చేయాలి కదా. సబ్స్క్రైబ్ చేయండి. రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేస్తే చాలు, ఆల్ వీడియోస్ వచ్చేస్తాయి మీకు. హా, ఇంకేంటి మరి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామా? ల్యాగ్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నా. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో రాసి పంపించేయండి. ఇంకో వీడియోతో కలుద్దాం. Tata, bye bye, happy cooking.